భూ కబ్జాదారుల నుండి ప్రాణరక్షణ కల్పించండి అని పెదపలకలూరుకు చెందిన ఇమ్మడి రామారావు సోమవారం కలెక్టర్ గ్రీవెన్స్ లో మొరపెట్టుకున్నారు. తన పూర్వీకుల ద్వారా తనకు సంక్రమించిన తొమ్మిది ఎకరాల భూమిని కొంతమంది రాజకీయ అధికారుల పలుకుబడితో తన పొలం స్వాధీనం చేసుకోవాలని చూస్తున్నారని గ్రీవెన్స్ వద్ద కలిసిన మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు ఇమ్మడి రామారావు, మా నాన్నగారు ఇమ్మడి నాగేంద్రం. మాది జొన్నలగడ్డ, గుంటూరు రూరల్ మండలం జొన్నలగడ్డ. మాకు పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి తొమ్మిది ఎకరాల పొలము పలకలూరు, పెద్ద పలకలూరు శివారులో ఉన్నది. ఈ మధ్య వాళ్ళు కొంతమంది ఆక్రమించుకొని, ఎద్దుల బిల్లుకని ఆక్రమించుకొని చేలో నుంచి లెగొట్టలేదు. చేలో పోతే చంపేస్తామంటున్నారు. మూడు నెంబర్లో ఉంది తొమ్మిది ఎకరాలు, చేలో పోతే చంపేస్తామంటున్నారు. రెండు వేల పదిహేడు దాకా ఆన్లైన్ ఉంది. నాగిరెడ్డి గారు ఎంఆర్ఓ, తాతామోహన్ గారు ఎంఆర్ఓ, ప్రజెంట్ వెంకటేశ్వరరావు గారు ఎంఆర్ఓ, ముగ్గురు కలిసి ఆలపాటి రాజా గారిది ఆ పొలము, ఆల్ మీది కాదు ఆలపాటి రాజా గారిది అని చెప్తున్నారు. ఎంతసేపు చెప్పినా వంగల శ్రీనివాసరెడ్డి కూడా ఉన్నాడు ఏళ్ళలో. ఈ ఐదుగురు నన్ను చంపాలని ఎంటాడుతున్నారు. నేను దాక్కొని దాక్కొని తిరుగుతున్నా. నా పొలంలో పోతే చంపి పాతేస్తాం, ఎవడో నువ్వు మా చేతిలో కొత్త అంటున్నారు. ఎంఆర్ఓ ఏం మాట్లాడుతున్నా. మూడు సార్లు కలెక్టర్ గారికి పెట్టుకున్నా, కలెక్టర్ గారు జేసీ గారికి ఇచ్చాడు, జేసీ గారు ఎంఆర్ఓలకి ఇచ్చారు, ఏ స్పందన లేదు. ఇప్పుడు మూడు సం మూడు సార్లు తిరిగా, ఇది మూడోసారి కలెక్టర్ గారికి ఇచ్చాం. రెండు నెలల నుంచి తిరుగుతున్నా. నాకు న్యాయం చేయాలని కలెక్టర్ గారిని కోరుకుంటున్నాను. నాకు ప్రాణ భయం ఉంది, వీళ్ళు ఎంపడబడుతున్నారు, చేలోకి వస్తే చంపేస్తానన్నారు, కత్తి తీసుకొని పొడిచేస్తాం చేనుకెళ్ళి కనపడితే అన్నారు. నా ఆస్తి నాకు ఇవ్వాల్సిందిగా, ఇప్పించవలసిందిగా కోరుతున్నాము.